గుడ్ న్యూస్ సెంట్రల్ అమెరికాలో ఎంబీబీఎస్ జస్ట్ థర్టీ ఫోర్ లాక్స్ కొలంబస్ సెంట్రల్ యూనివర్సిటీ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త విశ్వ నియమాల ప్రచారకురాలు లక్కరాజు నిర్మలమ్మ గారు ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం అమ్మ నమస్తే నమస్తే తల్లి అందుకే అమ్మ శ్రావణ మాసం వచ్చిందంటే ఆడవాళ్ళందరికీ కూడా ఈ నెలంతా ఒక పండగ వాతావరణం చాలా చక్కగా రెడీ అవ్వడం దగ్గర నుంచి పూజల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి చాలా చక్కగా చేసుకుంటూ ఉంటాం కదా అయితే ముఖ్యంగా శ్రావణమాసంలో చేసుకునే ఒక వ్రతం ఏంటి అని అంటే వరలక్ష్మి వ్రతం అవును ఈ వరలక్ష్మి వ్రతం కూడా ఒక్కొక్కరు ఒక్క రకంగా చేస్తూ ఉంటారు అసలు నిజంగా చేయాల్సిన విధానం ఏంటి చేస్తున్న వాళ్ళు పాటించాల్సిన నియమాలు ఏమైనా ఉన్నాయా అవన్నీ కూడా సవివరంగా వివరించారు నేనేంది ప్రతిదాన్ని సైంటిఫిక్ గా ఆలోచిస్తా అయితే ఆషాఢల్లో షాపింగ్ కేజీ కేజీ చీరలు ప్రతి ఆషాఢల్లో బోలెడు చీరలు కొనిపెట్టుకుంటాము తెచ్చిపెట్టి అన్ని కట్టుకోవడానికి తెచ్చేసి అందరికి పంచడం అలవాటు నాకు ప్రతి ఆషాఢంలో కూతుర్ని ఎట్లా మర్చిపోయినరు కూతుర్లకు ఫస్ట్ ఇంపార్టెన్సే కూతురు కూతురుల తర్వాతనే వేడేవాళ్ళు అయితే ఇప్పుడు మా మహిళా మండలిలో వంద మంది ఉన్నారు అందరు అమ్మాయిలే నాకు వాళ్ళందరూ అంటారు అమ్మా నీ చేత్తో పొట్టు పెట్టిస్తేనే తాంబూలం అలా అలవాటు అయిపోయింది గోరెం టాకు పెడతాను ప్రతి సంవత్సరం అందరిని పిలిచి ఆడపిల్లలకు లాంఛనంగా స్వీట్ తినిపించి గోరింటాకు పెట్టి పంపిస్తారు ప్రతి ఆషాఢంలో ఆషాఢంలో తొమ్మిది మంది అమ్మవార్లకి చీరలు పెట్టి అందరము బస్ వేసుకొని వెళ్తాం వెళ్ళి అన్ని అమ్మవార్లకి చీరలు పెట్టి రావడం ఒకటి ఆచారంగా ఉంది తర్వాత శ్రావణంలో తప్పనిసరిగా అందరి అమ్మాయిలకి నవరాత్రుల్లో తొమ్మిది రోజులు నేను మౌనవ్రతం చేస్తూ అమ్మవారికి పూజ చేసి అందరికీ చీరలు పెట్టడం అలవాటు ఉంది నేను లేకున్నా యూఎస్ నుంచి కూడా గిఫ్ట్ ఎవరికి ఇచ్చేసి మీరు అందరు పెట్టుకో అందరు బెంగ పెట్టుకుంటారు ఇక్కడ అమ్మ మీరు లేరని కాబట్టి అందరు అమ్మాయిలు నా కూతురులే అలాగే నియమాల గురించి వరలక్ష్మి పూజ గురించి చెప్పుకోవాలంటే ఉదయం పులకరించిపోతుంది ఏదైనా పూజ చెయ్యాలి అంటే నాన్న భక్తి శ్రద్ధ భక్తి నియమనిష్టల మీద నమ్మకం ఉండాలి ఆ అమ్మవారి మీద నమ్మకం ఉండాలి ఇవి ఏమిటంటే ఊర్లలో వాళ్ళ పల్లెటూరులో వాళ్లకు బోనాలు మాత్రము బతుకమ్మలు మాత్రమే తెలుసు ఈ వరలక్ష్మి పూజలు శుక్రవారము శ్రావణ మాసం నోములు ఊర్లలో వాళ్ళకి తెలియదు అస్సలు తెలీదు పాటిస్తారు కానీ శుక్ర శ్రావణ మాసం అంటే కూడా వాళ్ళకి పెద్దగా పట్టింపు ఏమీ ఉండదు శ్రావణంలో నాగపంచమి అని వస్తుంది చూడు అదొకటి చేస్తారు ఆంధ్ర వాళ్ళు ఏం చేస్తారంటే నాగుల చవితి ఏం చేస్తారు కార్తీక మాసంలో ఇక్కడ తెలంగాణ వాళ్ళు నాగుల పంచమిని నాగులకు పాలు పోయడం అనేది విశిష్టంగా చేస్తారు ఊర్లో ఎవరైనా చేస్తారు కానీ మిగతా పండుగలు శుక్రవారాలు మంగళవారాలు ఇవన్నీ ఈ టౌన్లల్లో హైదరాబాదులలో ఇక్కడ ఈ ఎడ్యుకేటెడ్ అయిన వాళ్ళు చేసుకునే వ్యవహారాలే ఇవన్నీ ఊర్లలో ఇప్పుడు ఈ మధ్యలో టెక్నాలజీ పెరిగి యూట్యూబ్లలో ఆ ఛానల్లో ఈ ఛానల్లో ఎక్స్పోజ్ అవ్వడం మూలంగా అందరూ చేయాలన్న ఆరాట పడుతున్నారు కొంతమంది నేనేం పర్వాలేదు అమ్మా నేను వరలక్ష్మి పూజ చేస్తున్నాను కదా నా పక్కన కూర్చో పర్వాలేదు నా అన్న అంటే మాకింటికి ఆచారం లేదమ్మా మేము కూర్చోకూడదు మా అత్తగారి వాళ్ళు మా ఇంట్లో ఇది లేదు మేము అమ్మవారి ఫోటోకే చేసుకుంటాము అంటారు అంటే నోముగా ఉన్న వాళ్లకు ట్రెడిషన్స్ ఆ పద్ధతులు పాటించాలి లేని వాళ్ళు మామూలుగా శుక్రవారం నోములాగా చేసుకోవచ్చు ఒక పటం పెట్టుకొని చేసుకోవచ్చు అయితే ఇందులో స్పెషలైజేషన్ వరలక్ష్మి పూజలో నానంటే అన్ని తొమ్మిది తొమ్మిది అంటే ఏమిటి హైయెస్ట్ రిచ్ కదా ఇంకా తొమ్మిది తర్వాత ఏ సంఖ్య లేదు తొమ్మిది అనేది నవగ్రహాలు నవగ్రహాల్లో సూర్యుడు చంద్రుడు మంగళుడు బుధుడు గురువు శుక్రుడు కదా అంటే మనలో మన శరీరంలో ఉండేది కన్ను మనస్సు రక్తము నాడి బండలము జ్ఞానము ప్రేమ శుక్రుడు అంటే ప్రేమ సుఖము శని అంటే ఆస్తులు రాహు అంటే మాయ కేతు అంటే మోక్షతత్వం మనకి తర్వాత మన మణిపూరక చక్రము స్వాధిష్టానము మూలాధార చక్రము విశుద్ధి చక్రము ఆజ్ఞా చక్రము హృదయము మూలాధారము స్వాధిష్టాన స్వాధిష్టాన చక్రము సహస్రార చక్రము అగ్ని జలము వా అగ్ని భూమి మూలాధారం అంటే అగ్ని భూమి కిందికి వస్తుంది మణిపూరక చక్రం అంటే అగ్ని స్వాధిష్టానం అంటే జలము విశుద్ధి అంటే వాయువు ఆజ్ఞాచక్రం అంటే ఆకాశము హృదయము అంటే జలము మూలాధార చక్రము అంటే వాయువు అంటే ఈ పంచభూతాలకు సంబంధించిన రిలేషన్షిప్ చెప్తున్నా స్వాదిష్టానం అగ్నికి ఆకా తేజోమయం అంటే నా నియమాల ప్రకారము ద లా ఆఫ్ పవర్ ఒకటి లా ఆఫ్ రిలే రిఫ్లెక్షన్ ఒకటి లా ఆఫ్ యాక్షన్ ఒకటి లా ఆఫ్ కమ్యూనికేషన్ ఒకటి లా ఆఫ్ ఎక్స్పెన్షన్ ఒకటి లా ఆఫ్ అట్రాక్షన్ ఒకటి లా ఆఫ్ కర్మ ఒకటి లా ఆఫ్ ఇల్యూషన్ ఒకటి లా ఆఫ్ లిబరేషన్ ఇలాగా మన ఈ విశ్వనియమాలతో అనుబంధం కలిగి ఉన్నదే వరలక్ష్మి పూజ నువ్వు ఇందాక ఫీల్ అయ్యావు వరలక్ష్మి విశ్వ నియమాల గురించి నేను చాలా రోజులైంది మనం మాట్లాడుకొని వచ్చేసింది తర్వాత నవధాన్యాలు నవధాన్యాలు మనము నవధాన్యాలకు కూడా చాలా నవగ్రహాలు నవ తొమ్మిది అనేది ఎందుకో చెప్పబోతుంది వరలక్ష్మి వ్రతం అంటే తొమ్మిది తొమ్మిది తోరణాలు కట్టుకుంటాము తొమ్మిది రకాలైన పూలు పెట్టుకుంటాము తొమ్మిది రకాలైన వంటలు చేస్తాము తొమ్మిదికి విశేషం ఏమిటి ఈ విశ్వ నియమాలకి నవగ్రహాలకి మన శరీరానికి వాటి రిలేషన్షిప్ చెప్తున్నాను ఇప్పుడు గోధుమలు సూర్యుడికి సంబంధించింది వరి చంద్రుడికి సంబంధించింది గో మణిపూరక చక్రం సూర్యుడికి సంబంధించింది వరి చంద్రు అన్నము చంద్రుడికి సంబంధించింది పెసలు మంగళుడికి సంబంధించింది మినపప్పు బుధుడికి సంబంధించింది తర్వాత బంగాళదుంప గురువుకు సంబంధించింది శనగలు శుక్రుడికి సంబంధించింది పేరు శనగలు శనికి సంబంధించింది మిల్లెట్స్ రావుకు సంబంధించింది జొన్నలు కేతుకు సంబంధించింది అంటే తేజస్సు శక్తి పెరగడానికి సౌమ్యత శాంతి పెరగడానికి మన రక్తశుద్ధి కలగడానికి మెదడు నాడీ శక్తి పెరగడానికి జీర్ణశక్తి పెరగడానికి రక్త పోషణ సౌందర్యము పెరగడానికి క్రమశిక్ష క్రమశక్తి శక్తి కలగ కలగడానికి శని శని అంటే క్రమశిక్షణ శని వస్తుంటే భయపడతాడు సిస్టమేటిక్ రూల్స్ ఆయనకి అంటే క్రమశిక్షణ మానసిక శుద్ధికి మానసిక శుద్ధికి గురువు ప్రాధాన్యత మోక్షాన్ని పెంచేవి ఆహారం అంటే తొమ్మిది రకాలైనటువంటి ఆహారంలో ఏమేమి వాడతారు గోజుమలు వరి పెసలు మినపప్పు బంగాళదుంపలు ధాన్యాలు ధాన్యాలు శనగలు వేరుశనగలు మిల్లెట్లు జొన్నలు అన్నిటికి సంబంధించి తొమ్మిది రకాలు చేస్తాం మనం అన్నీ ఉపయోగిస్తాం మనం చెప్పిన బజ్జీలు చేసుకుంటాం కదా మరి పోపేసుకుంటాం కదా అన్ని వేసేసి అలాగా తొమ్మిదికి సంబంధించింది కాబట్టి మన విశ్వ నియమాలను అనుసరించి కూడా ఇదంతా కూడాను తొమ్మిది తోరాలు కట్టి ఏం జరుగుతుంది మనకంటే తొమ్మిది జన్మలలో చేసుకున్న పాపం తొలగిపోతుంది ఆ తోరణానికి తొమ్మిది ముళ్ళు వేసి తొమ్మిది రకాలైన పూలు వేసి తొమ్మిది ముళ్ళు వేసి ఇలా పట్టుకొని ఆ తోరానికి ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క ముడికి పూజ చేస్తూ వెళ్తాము అది భార్యాభర్తలు ఇద్దరు కట్టుకుంటారు భార్య భర్త కడుతుంది భర్త భార్య కడుతుంది ఇప్పుడు పూజారి వచ్చి ఏం చెప్తా అంటే మీరు ఏ ఎవరికైతే వాయనం ఇవ్వదలుచుకున్నారో ఆమె కూడా కట్టండి అంటారు ఆమె చేత కట్టిస్తారు లేదా భార్యాభర్తలు ఇద్దరే పెట్టుకునే వాయనం ఒక మహిళకి ముందు అమ్మవారుగా భావించుకొని అంటే మనం ఈ విశ్వంలో మనం ఎవరికైనా అయినా ఇస్తే మళ్ళీ అది రిటర్న్ వస్తుంది శాస్త్రమే బాబు అంతకంటే ఎక్కువ సైంటిఫిక్గా తొమ్మిది అంటే ఏమిటిదో ముందు తెలుసుకో తొమ్మిది అంటే అన్నీ వచ్చినాయి నవగ్రహాలు నవధాన్యాలు అన్నీ వచ్చినాయి కాబట్టి తొమ్మిది రకాలైన వంటలు చేసి దేవుడికి అరగింపు పెట్టుకుంటామా వరలక్ష్మి పూజ అంటే తొమ్మిది రకాల నా తోరం కట్టుకుంటామా తొమ్మిది రకాలైన పువ్వులు కూడా వేస్తాము అన్ని కలర్స్ మన బాడీకి అవసరం విబ్జిఆర్లోని ఏడు రంగులు మన శరీరంలో నాడులన్నీ యాక్టివేట్ అవుతాయి ఆల్ కలర్స్ తొమ్మిది కలర్స్ మనం చూస్తాం తొమ్మిది మంది ముత్తైదులను కూర్చొని పెట్టి వాళ్ళకు భోజనాలు పెడతాము తాంబూలాచుకుంటామో అది ఎవరి శక్తి మేరకు వాళ్ళని చేసుకుంటాము కాబట్టి వరలక్ష్మి పూజ అనేది ఈ విశ్వ నియమాలకు సంబంధించినటువంటి అంశము తొమ్మిది రకాలైనటువంటి ఆహార ధాన్యాలు మన శరీరంలోకి వెళ్తున్నాయి తొమ్మిది రకాలైన కలర్స్ మన బాడీలోకి కావలసినవి వెళ్తున్నాయి తర్వాత ఏం చేస్తున్నామో కలషం పెట్టుకుంటున్నాం కలషం పెట్టుకొని దానిపైన జాకెట్ గుడ్డ పెట్టుకొని తమలపాకులో ఆ గ్రీనరీ ఒకటి పెడుతున్నాం ఆకులను పెడుతున్నాం మన హార్ట్ చక్ర గురించి నీరు ఎందుకు పెడుతున్నాము స్వాదిష్టాన చక్రం వెండి ఎందుకు పెట్టుకున్నాం మన మూలాధార చక్రం ప్రతీది కూడా మన బాడీకి రిఫ్లెక్షన్ కలిగి మన బాడీలో సైంటిఫిక్గా యాక్టివేషన్ కలగడానికి మన నాడులన్నీ యాక్టివేషన్ కలగడానికి మన మూలధార చక్రము స్వాదిష్టమణిపూర్వక అనహాతము విశుద్ధిలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ పోవడానికి ఇంకొకటి ఏంటంటే పీక్ పీరియడ్ సైంటిఫిక్గా వర్షాకాలం పీక్ రైనీ సీజన్ ఆడవాళ్ళు ఆ రోజులు ఈ రోజులంటే ఉద్యోగాలు అటు తిరుగుతున్నారే బాబు ఆ రోజుల్లో ఆడవాళ్ళంతా ఇంట్లోనే ఉండేవాళ్ళు రథాలు కథలు ఏదో చెప్పి మన మనను ఇలా హుషారు చేసేశారు పెద్దవాళ్ళు ఏదో ఏదో యాక్టివేషన్ బంగారం కొనుక్కుంటాం బంగారం మన ఆత్మ ఆత్మ ఆత్ ఆత్మకు సంబంధించింది పిచ్ ఎనర్జీ ఎనర్జీది మన బాడీలో ఉండే ఎనర్జీ పాయింట్ అని చిప్పని చెప్తుంటాను కదా అది గోల్డ్ గోల్డ్కి సంబంధించింది కాబట్టి బంగారం తీసుకురా వస్త్రాలు ఎందుకు చేస్తాము ఒక్కొక్క పోగును చేసి దేవుడికి రెండు ఒత్తులు రెండు రెండు ఒత్తులు వేస్తే రెండు జన్మలు చేసుకున్న పాపం తొలగిపోవడానికి అది రోజు రెండు ఒత్తులు చేసి పెట్టి నువ్వులు నూనె వేస్తే మూలాధార చక్రము మూలాధార చక్రం యాక్టివేషన్ అంటే శని దోషాలు పోతాయి నువ్వులు నూనెస్తే లేదు నెయ్యి దీపం పెడితే మణిపూరక చక్రం యాక్టివేషన్ అవుతుంది అందుకనే బొడ్డు కింద చీర కట్టుకుంటే దేవుడి దగ్గర కూర్చుంటే మన మణిపూరక చక్రం యాక్టివేషన్ కలుగుతుందని తర్వాత మన రెండు కళ్ళతో ఆ రెండు దీపాలను చూస్తే రెండు కళ్ళకు కొంచెము ఎనర్జీ పెరుగుతుంది అని అర్థం సూర్యకిరణాలు తగిలించే లేదు కాబట్టి ఆవుని ఈ దీపంతో వచ్చినది కళ్ళకు కలిగి కళ్ళు తేజోవంతమవుతాయి అట్లా మన బాడీలో ఉండే అన్ని యాక్టివేషన్కి ముత్తేదులకు మీరు ఇస్తున్నారో మనకు విశ్వం ఇంకేదో కావాలి మీరు ఏదో కోరిక కోరుకుంటారు ఆ నీళ్లు పెట్టి నీళ్లు చదివి కలశం మీద కొబ్బరికాయ పెట్టి కొబ్బరి నీళ్లు కూడా ఉంటాయి కదా తొకతో ఉంటుంది తలకాయ కూడా ఉంటుంది కదా కొబ్బరి తీసేయము పెట్టి పూజ చేసుకున్న తర్వాత ఆ కొబ్బరికాయ నీళ్లను మన ఇంటి వాళ్ళమే తాగుతాం నీళ్లకే మనం ఏమంటే అదే వైబ్రేషన్ కలిగి కోరిక తీరుతుంది అన్ని మంత్రాలు చదివావు నిష్టగా చేసావు భక్తితో చేశావు ప్రేమతో చేసావు నమ్మకంతో చేసావు మంత్రాలన్నీ చదివావు పూజారితో చేయించుకున్నావు యూట్యూబ్ పెట్టుకున్నావు దట్ ఈస్ నథింగ్ అక్కడైతే ఒక ఒక పవర్ ప్రూఫ్ ఎనర్జీని తయారు చేసావు కదా ఆ ఎనర్జీ అంతా నీకు వస్తుంది నీవు గిఫ్టులు అందరికి ఇస్తున్నావు విశ్వంకి ఎన్నో ఇస్తున్నా కాబట్టి నీ కోరిక ఫలించి ఇప్పుడు అమ్మ వరలక్ష్మి వ్రతంలో కలశంలో పెట్టి నా కొబ్బరికాయని ఏం చేయాలి మనమే కొట్టుతాం శనివారం రెండో రోజు శనివారం నాడు కొట్టి మన ఇంట్లో సభ్యులే ఆ నీళ్లు భగవంతుడి దగ్గర పచ్చడి చేయరు దాన్ని పచ్చడి చేసుకున్నా కూడా ఇంట్లో వాళ్ళే తినాలి అనేది శాస్త్రం ఆ కొబ్బరికాయ ఎవరికి ఇవ్వకూడదు ఎందుకు ఆ కొబ్బరి నీళ్లు నీళ్ళు అనేవే మనం అనుకున్న మాట సక్సెస్ఫుల్ గా కోరిక తీరుతుంది ఆ ఆ నీళ్ళు ఇంట్లోనే చల్లాలి బయట చల్లకూడదు చెట్లకే పోయండి మీ ఇంట్లో వాళ్లే వాడుకోండి అంటుంటారు అందులో దాంట్లో కాయిన్ వేశారు మనీ వేశారు అంటే ఏ ఆర్థికమైన ఇబ్బందులు మాకు లేకుండా ఉండడానికి నీళ్ళు మా రిలేషన్షిప్ బాగా ఉండాలని కోరుకోవడం బంగారం నివేదన చేసి అది కూడా మనకు ఫైనాన్షియల్గా అప్పుడప్పుడు చేసుకున్న కాస్ కాసు బంగారం ఏదో కొనుక్కుంటాం కదా అబ్బో మేము వరలక్ష్మి పూజ రోజు ఏదో అది కూడా సేవింగే కదమ్మ ఒక కారు కొనుక్కుంటే వాల్యూ ఉండదు కానీ మన బంగారం కొనుక్కుంటే ఎప్పుడు వాల్యూ కదా కాబట్టి ఇదంతా మన సైంటిఫిక్గా జరుగుతున్నటువంటి అంశం ఆ రోజు ఇల్లు క్లీన్ చేసుకుంటాము ఓపిక లేకున్నా కూడా చేసుకుంటాము శుచి శుభ్రతతో స్వచ్ఛమైనటువంటి ఫుడ్డును మనం తింటాము ఇవన్నీ కూడా శాస్త్రీయతతో కూడుకొని వరలక్ష్మి పూజ ఆషాఢంలో చీరలు కొందాము వరలక్ష్మి పూజ చేసి ఎంజాయ్ చేద్దాం అంటే మనం ఎక్కడ తగ్గేది లేదు ఇంకోటి చాలా నీళ్ళల్లో తిరుగుతూ ఉంటే మనకు వాతతత్వం పెరుగుతుంది వర్షాకాలంలో అందుకని కాళ్ళకు పసుపు రాచుకుంటాం పసుపు అనేది మేలు కుంకుమ అనేది ఫిమేల్ అంటే స్త్రీలలో స్త్రీ శక్తి పురుష శక్తిని ఈక్వల్ చేసుకుంటున్నాం ఆ రోజు అప్పుడు అప్పుడేమవుతుంది అంటే ఈ విశ్వ నియమాల ప్రకారము టువెల్త్ లా నువ్వు ఫీల్ అయినావు కదా విశ్వ నియమాలు కావాలని పన్నెండో లా ఏంటిదంటే లా ఆఫ్ జెండర్ లా ఆఫ్ జెండర్ అంటే ఏంది స్త్రీ పురుష తత్వము స్త్రీ పురుష తత్వము అంటే ఏంది ఈ ప్రకృతి అంతా స్త్రీ పురుష శక్తితో ఉంది ప్రకృతి విశ్వంలో ఉండే ఎనర్జీ అంటే స్త్రీ పురుషులతో కూడి ఉంది దాన్నే మనకు అర్థమయ్యేటట్టు పూర్వ పూర్వీకులు శివుడు పార్వతి అర్ధనారీశ్వరిని చూపించారు అంటే ప్రతి స్త్రీలోను ప్రతి పురుషుడిలోను స్త్రీత్వం ఉంటుంది పురుషుడు తత్వం ఉంటుంది ఏందే మొగరాయిండ్లా అలా చేస్తున్నావు అంటే పురుష తత్వం వాళ్ళల్లో ఎక్కువ ఉంటుంది కొందరు మొగాళ్లలో ఏమవుతుందంటే స్త్రీత్వం పురుషతత్వంలో పురుషుడితో పాటు స్త్రీతత్వం ఎక్కువ ఉంటుంది ఆయనకి అప్పుడు ఇలాంటి పూజలు చేసినప్పుడు ఏమవుతుందంటే స్త్రీతత్వం పురుషత్వం ఈక్వల్ అవుతుంది తోడు గొడవలు పడరు అందులో రహస్యం కూడా ఇదే భార్యాభర్తలు గొడవలు పడరు ఎందుకంటే స్త్రీత్వం ఈ అమ్మాయిలో పెరిగింది మొగుడుతో కొట్లాడదు ఏమ్మా దెబ్బలాడదు అందరూ ఏమంటారు అంటే మొగుడు కోసమనో ఇంకోని కోసమో పూజలు చేయాలని ఏవో మాటలు చెప్పారు కానీ అది కాదు పురుష శక్తి స్త్రీ శక్తిని ఈక్వల్ చేయడానికి చేసే పూజ అప్పుడు మన మన మనలో మనం అన్ని బ్యాలెన్స్ అన్ని బ్యాలెన్స్ ఇంకోటి కాదు ఓన్లీ వరలక్ష్మి అంటే ఏంది అన్ని లక్ష్ములు కావాలి పిల్లలు సంతాన లక్ష్మి కావాలి విజయలక్ష్మి కావాలి ధైర్యలక్ష్మి కావాలి ప్రతి లక్ష్మి మనకు ఆరోగ్యలక్ష్మి ఫైనాన్స్ కావాలి కాబట్టి అన్నిటినీ కలిపి వచ్చేది నవనిధ భక్తి ప్రేమతో చేస్తాం అందుకే నవరాత్రులు నవధాన్యాలు నవనాడులు ఈ ఈ సృష్టిలో తొమ్మిది చాలా ముఖ్యమైనది కాబట్టి పౌర్ణమికి ముందు రోజే వరలక్ష్మి పూజ చేస్తాం నాన్న అదొక విశేషమైంది పౌర్ణమి అంటే నిండు మనసు చాలా పవిత్రంగా ఉంటుంది మనకి అయితే మేమేం చేసుకునే వాళ్ళం అంటే కొన్ని ఏవో ఆటంకాలు వచ్చినప్పుడు శుక్రవారం పౌర్ణమి రాఖీ పౌర్ణమి వచ్చినప్పుడు వరలక్ష్మి పూజ పొద్దున్న చేసేసుకొని రాఖీ పూర్ణిమ ఆ రోజు అన్నదమ్ములను పిలుచుకొని ఆ రోజే రాఖీలు కట్టి అందరికి భోజనాలు పెట్టుకునేవాళ్ళు అంటే కొందరికి ఇది ఆచారంగా ఉండదు శుక్రవారం ముందుదే చేయాలి అని వీలు కాకపోతే దసరా రోజు ఎప్పుడో చేయాలని అంటే వాళ్ళ వాళ్ళ ట్రెడిషన్ నమ్మకాలను బట్టి ఏ రోజైనా చేసుకోవచ్చు ఎప్పుడు చేసుకున్నా తప్పులేదు అన్ని రకాలైన వంటలు చేసి మన అందరం పంచుకొని తినడం ఇంకా బాగుంటుంది రోజు పిజ్జాలు బర్గర్లు తిని ఆ రోజు బొబ్బట్లు బొరెలు తినండి అమ్మాయిలు సాంప్రదాయమైన వంట సాంప్రదాయమైన వంటలు రుచి చూడండి ఒక రోజు అంత అది సంతోషం అమ్మ చాలా చక్కటి వివరణ ఇచ్చారు ధన్యవాదాల వస్తే దేన్ మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి